అందరికీ నమస్కారం. Welcome to B S T V. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల్లో భాగమైన అర్హులైన కుటుంబానికి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం పైన రాష్ట్ర సివిల్ సప్లయర్స్ అధికారులు చర్యలు ముమ్మరం చేశారు. ఇందులో భాగంగా మొత్తం తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డుదారులున్నట్లుగా గుర్తించిన ప్రభుత్వం అందులో కేవలం తొం అరవై నాలుగు లక్షల కుటుంబాలకు మాత్రమే ఈ పథకం వర్తించనున్నట్లుగా తెలుస్తుంది. దానికి కారణం మిగతా వారి తెల్ల రేషన్ కార్డుదారుల పేరు పైన ఆ గ్యాస్ కనెక్షన్ లేకపోవడమే. మరి ఈ లబ్ధి పొందాలంటే వాళ్ళకి ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డుదారు పేరు పైననే ఆ గ్యాస్ కనెక్షన్ ఉండాల్సిందిగా తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా తెలియజేసి వాళ్లకు ఈ లబ్ధి పొందడంలో సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంకా ఇలాగే ప్రోత్సహిస్తారని ఆశిస్తూ thank you for.